గత వారంలో నేను ఒక ప్రశ్న అడిగాను. మరి ఏమిటంటే, అందరూ మేధావులు ఉన్నారు, మరి శాస్త్రవేత్తలు ఉన్నారు, మరి చాలా తెలివైనటువంటి వాళ్ళు జ్ఞానులు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. అయితే గమ్యం ఏమిటో తెలిసిన, మన గమ్యం ఏమిటో తెలిసిన, లేకపోతే గమ్యం తెలియకుండానే మరి జీవితం కొనసాగించేస్తున్నామా ఏమిటి అని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. మన గమ్యం ఏమిటి అని ఆలోచించాలి. చాలామందికి తెలియదు, భవిష్యత్తు ఏమిటో ఏమవుతుందో తెలియదు. మరి నేను రెండు వారాల క్రిందట నేను అర్థం చేసుకున్నాను, మీరు మరి వింటున్నారు, నేనేదో చదువుకుంటూ బోధించుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఏదో చెప్తున్నాను, మరి నేను అన్నీ చెప్పాను అనుకుంటున్నాను. ఇక్కడ ప్రశ్నలు అడిగితే ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. అందుచేత నా పద్ధతి కొంచెం మార్చుకోవాలనుకుంటున్నాను. ఎవరికైనా సంశయం ఉంటే వెంటనే అడగండి, పర్వాలేదు, ప్రమాదం లేదు. మనం నేర్చుకోకపోతే ప్రయోజనం లేదు. దైవారాధన కార్యక్రమం ఇది, కానీ నేర్చుకోవడానికి ఈ కార్యక్రమం. నేర్చుకోకపోతే ప్రయోజనం లేదు. తెలుసుకోవాలి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే శాశ్వత కాలం ఉండేటటువంటి జీవం ముందుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్నది, లేకపోతే మరి ప్రభు వచ్చే వరకు ఉంది. ఇది తాత్కాలికమే. పౌలు చెప్తున్నాడు, అపోస్తలుడైనటువంటి పౌలు స్పష్టంగా చెప్పాడు, ఇది మన పౌరసత్వం ఇక్కడ లేదు, విశ్వాసుల పౌరసత్వం ఇక్కడ లేదు, అక్కడుంది. దేవుని కృపలో, దేవునికి తోడుగా ఉంది, దేవునితో ఉంది. ప్రభు అక్కడ ఉంటే అక్కడ ఉంటాం. ప్రభు ఏడు సంవత్సరాలు ప్రభుతో పాటు ఉంటాం. శరీరం చాలించిన తర్వాత అక్కడ ఉంటాం. తర్వాత ప్రభు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ఆయనను కలుస్తాం. ఆయనతో పాటు సహవాసంలో ఏడు సంవత్సరాలు ఉంటాం. మరి ఆ ఏడు సంవత్సరాల కాలంలోనూ ఇక్కడ భయంకరమైనటువంటి మరి శ్రమకాలం ఉంటుంది. ఆ శ్రమకాలంలో నానా అవస్థలు ఉంటాయి. ఇప్పుడు ప్రభువుకి అర్థం చేసుకుని ఆ ప్రభువుకు సమర్పించుకోకపోయినట్టయితే తర్వాత కాలంలో చాలా శ్రమలు అనుభవించవలసి వస్తుంది. అప్పుడు మరి ప్రాణాలు అర్పించి రక్షణ పొందిన వారు ఉంటారు. అంటే రక్షణ పొందడం అంత దుర్లభం. ఆ కాలంలో ఆ కాలంలో అర్థం చేసుకునేటువంటి వారు తక్కువ మంది, బహు తక్కువ మంది ఉంటారు. వారేమో ప్రాణాలు అర్పించేవారు. ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడిపోతారు రక్షణ కోసం, ప్రభువు వారి కోసం, ప్రభువు వారి సహాయం కోసం. మరి ఆ విధంగా శ్రమలు పడక లేకుండా ఇప్పుడు ముందుగానే మనం ప్రభు కృపను అర్థం చేసుకుంటే మన ప్రయోజనం. తర్వాత ఏడు సంవత్సరాల కాలం మనమేమో ప్రభు వారిలో సహవాసంలో పరలోకంలో ఉంటాం. స్థూలంగా చెప్తున్నాను జరగబోయేది. తర్వాత ఆ ప్రభు వారితో కలిసి విశ్వాసులందరూ కూడా భూమి మీదకి వస్తారు. పేతురు చెప్తున్నాడు, భూమి అంతా కూడా, ఈ సృష్టి అంతా కూడా ప్రచండమైనటువంటి వేగంతో అగ్ని వస్తుంది, అగ్నిలో దహించుకుపోద్ది, అంతా కూడా నూతనపరచబడుద్ది. నూతనపరచబడినప్పుడు మనం ఇక్కడ ఉంటాం. ఆ ప్రభు వారు ఇక్కడే ఉంటారు, ప్రభు వారి రాజ్యం ఇక్కడే ఉంటుంది, ప్రభు వారితో కలిసి మనం ఉంటాం. అందుకని నీ రాజ్యం త్వరలో వచ్చును కాక అని ప్రార్థన చేస్తాం పరలోక ప్రార్థనలో. నీ రాజ్యం వచ్చును కాక, ఆయన రాజ్యం త్వరగా రావాలి అని మనం కోరుకోవాలి. మనం ఇక్కడే ఉంటాం, ఈ భూమి మీద ఉంటాం. కాకపోతే ఈ భూమి కాదు, అప్పుడు అంతా కూడా మార్పు చెందుద్ది, అంతా కూడా దహించి వేయబడుద్ది, మరి నూతన సృష్టి ఏర్పడుద్ది, మనం ఇక్కడ ఉంటాం. మరి ప్రభువారిని ఎరిగిన వారు, ప్రభువారి సహవాసంలో ఉన్నవారు మరి ఆయనతో కూడా ఎల్లకాలం ఉండటానికి వీలవుతుంది. ఆయనతో మనం పరిపాలన చేస్తాం. ప్రభువారు చెప్పింది అదే, మరి నన్ను ఎరగనటువంటి వాడు నేను ఎరగనంటాను, నాతో శ్రమలు పడినటువంటి వాడు మరి నేనేమో అధికారం ఇస్తాను. ఆయనతో పాటు మనం ఉన్నట్టయితే మనం మరి దేవుని మహిమలో ఆశీర్వాదం పొందుతాం, సంతోషంతో సుఖ సంతోషంతో ఉంటాం. అందుకనే నేను ఆరాధనకు వస్తున్నాను కదా, నేను రక్షణ పొందాను అని అనుకుంటే ప్రయోజనం లేదు. నేను మరి పాస్టర్ కుటుంబమే మాది, మా తాతగారు పాస్టర్, మా తండ్రి గారు పాస్టర్, మరి మా అబ్బాయి పాస్టర్, నా భర్త పాస్టర్, ఇలాగ ఆలోచించకండి. పాస్టర్ అయినందువల్ల ప్రయోజనం లేదు. పాస్టర్లో ప్రభువుని ఎరగని వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. చాలామంది పాస్టర్లు అక్కడ శబ్దం వస్తుంది బాగాను, అక్కడేమో అల్లరి ఎక్కువ ఉంది, అక్కడ లేకపోతే అక్కడ భోజనం పెడుతున్నారు అని మనం సహవాసానికి వెళ్ళినట్టయితే ప్రభువారి యొక్క శాశ్వతమైనటువంటి కృపను, ప్రభువారు ఇచ్చేటటువంటి శాశ్వత జీవాన్ని మనం నిర్లక్ష్యం చేసుకుంటున్నాం, మనం అర్థం చేసుకోవడం లేదు. ఆ పాస్టర్లకే తెలియదు. ఆ పాస్టర్ చాలామంది పాస్టర్లు రక్షణ పొందిన వాళ్ళు కాదు, ఏదో పొట్టకూటి కోసం వచ్చినటువంటి వాళ్ళు, అబద్ధాలు చెప్పేటటువంటి వాళ్ళు పాస్టర్లు అనేక మంది ఉన్నారు. మరి వాక్యం తెలియదు, యథార్థత లేదు, హృదయంలో మార్పు లేదు, రక్షణ లేదు, కానీ వాళ్ళు బోధకులే. అనేక రకాలు వార్తలు వింటున్నాం ఈ క్రైస్తవుల గురించి, పాస్టర్ల గురించి, మరి రకరకాల మోసాలు. తర్వాత మరి స్వస్థతలు అని అంటారు. ప్రభువారు స్వస్థత ప్రార్థనలు చేస్తాను నేను రండి అని ఎప్పుడూ అనలేదు.
ఆయన వెళ్తుంటే వచ్చారు. ఆయనకేమో దేవుని ఏర్పడింది అనుకున్న చోటల్లా ఆయన స్వస్థత కార్యం చేశారు, అద్భుతం చేశారు. మరి అడిగారు కొంతమంది, అడిగినప్పుడు నీకు ఇంకేం చూపించను అన్నారు. చూపించవలసిన సమయం అయిపోయింది, ఇంకేం చూపించను అన్నారు. ఆ స్వస్థత కార్యాలు ఎవరికి ఇచ్చారంటే, ఎవరి కోసం వచ్చినాయి అంటే అవిశ్వాసం కోసం వచ్చినాయి. నేను చెప్పే ఈ విషయం నేను రాసిన పాఠాల్లో ఉంది, అది మీరు చదవండి, ఆ పుస్తకంలో ఉంది. శ్యామ్ని అడగండి ఏ పేజీ ఉందో చెప్తాడు. మరి మీరు చదవండి, పుస్తకం లేకపోతే బయటికి వెళ్ళి చదవండి. అవి అవిశ్వాసుల కోసమే ఇచ్చారు. అవిశ్వాసులకి క్రీస్తు ప్రభు రక్షకుడు అని రుజువు చూపించడం కోసం ఇచ్చారు, అంతేగాని విశ్వాసుల కోసం అవి ఇవ్వలేదు. మరి చాలా మంది సేవకులు, పాస్టర్లు సేవకులు అనిపించుకోవడానికి ఇష్టపడరు, మరి బోధకులు అనిపించుకోవడానికి ఇష్టపడరు. అయ్యగారు అని అంటారు, మరి గురువుగారు అని అంటారు, మరి వీళ్ళందరూ నా శిష్యులే అంటారు. ఎవరి శిష్యులు లేరు ఇక్కడ, ప్రభువారి శిష్యులే అందరం. మనం అందరం కూడా అయ్యగారు అని అనక్కర్లేదని నేను అందరికీ చెప్తున్నాను. మరి కొంతమంది అంటానే ఉంటారు, అనక్కర్లేదు. ఎందుకంటే ప్రభువారు చెప్పింది ఏమిటంటే, మీకు గురువు ఎవరు లేరు, మీకు తండ్రి ఎవరు లేరు, మనం అందరం కూడా సహోదరులు. అంతే నేను ఒక్కనే గురువును, మిగతా గురువులు ఎవరు లేరు. అంచేత మీరు నేర్చుకోండి, మీరందరూ కూడా సహోదరులాగే ఉండండి. మీలో గొప్పవాడు అవ్వాల్సినటువంటి వాడేమో అందరికంటే తక్కువ వాడిగా ఉండాలి, తక్కువ వాడు అని అనుకోవాలి అని చెప్తున్నాడు. మీరు ఎంత కష్టపడి సేవ చేసినా మీరు అయోగ్య సేవకులు అని అనుకోండి. ఆ విధంగా అనుకున్నప్పుడు మనం మార్పు అవసరమైన ఆఖరికి మూర్తి గారిని అడిగారట, మీది ఏ కులం అని. మాది బోధకులం అన్నారు. బోధకులం మేము అంతే, అందరూ సహోదరులే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఏమీ లేదు, సేవకులు అందరూ సమానమే. అయితే యథార్థమైనటువంటి సేవకులు, వాక్యం ఎరిగినటువంటి సేవకులు, పంపబడినటువంటి సేవకులు, రక్షణ పొందినటువంటి సేవకులు, బోధింప సామర్థ్యం ఉన్నటువంటి సేవకులు, వాళ్ళు నిజమైన సేవకులు. అంతేగాని ఏవో కట్టుకాలని చెప్పి కాలం గడిపేసి అసలు రక్షణ పొందకుండా, ఎక్కడ ఏ విధమైనటువంటి అధి ఆధిపత్యం అధికారం పొందకుండా, మరి నేను ఇక్కడ బోధిస్తున్నానంటే నాకు ఒక అధికారం ఉంది. ఏమిటంటే నన్ను ఆర్డైన్ చేశారు. మరి ఒక నలభై మంది పాస్టర్లు కూడి నన్నేమో ఆర్డైన్ చేసి, నేను నాకు అవసరమైన ట్రైనింగ్ ఇచ్చి పరీక్షలు పెట్టి అన్నీ అయిన తర్వాత నన్ను ఆర్డైన్ చేసి పంపారు. అది నాకు నాదేమిటి బ్యాప్టిస్ట్ సంఘాలు ఏమిటి అని అంటే నాది ఏ సంఘం అని అంటే నేను పలానా సంఘంలో పెరిగాను అని నేను చెప్పగలను. పలానా సంఘం వారు ఇచ్చినటువంటి అధికారంతో నేను ఇక్కడ ఈ సంఘాన్ని ఆరంభం చేశాను అని చెప్పాలి. ఇక్కడి నుంచి ప్రారంభించినటువంటి సంఘాలు ఉంటాయి. ఆ సంఘాలు సేవకులు మీరు ఎక్కడి నుంచి వచ్చారని అంటే మేము కరాస ఫస్ట్ బ్యాప్టిస్ట్ చర్చ్ నుంచి అక్కడ నేర్చుకున్నాం, అక్కడ ట్రైనింగ్ అయ్యాం, అక్కడ తర్ఫీదు అయ్యాం, అక్కడేమో అభిషేకం పొందాం, ఇక్కడ ఆరంభం చేసాం అని చెప్పుకోగలగాలి. అది క్రమం. అలా కాకుండా వాడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, పెద్ద శబ్దాలు ఉంటాయి, పెద్ద పెద్ద స్పీకర్లు పెడతారు, మరి అల్లర్లు గంతులు ఆటపాటలు ఉంటాయి. అది బాగుంది అని అనుకుంటారు కొంతమంది. అది తప్పు. అల్లరి ఆటపాటలు అక్కర్లేదు. మనం నేర్చుకున్నామా లేదా, దేవుని సంకల్పాన్ని అర్థం చేసుకున్నామా లేదా అని మనం ఆలోచించాలి. దేవుడు ఎంత చేసినా కృతజ్ఞత ఉండదు మనకు. ప్రభు వారి గురించి నేను చదవను, మరి ప్రతిదీ చదవటం మిమ్మల్ని చెడగొట్టడం నాకు ఇష్టం లేదు, నాకు తెలిసినవి చెప్తాను. మీరు సంశయం ఉంటే చేయి చూపించండి, చూపిస్తే నేను అడుగుతాను, నేను అడుగుతాను నేను అడిగిన వారికి నేనేమో చెప్తాను, సమాధానం చెప్తాను. లేకపోతే అయిపోయాక అక్కడ నిలబడతాను నేను, అడగండి చెప్తాను. లేకపోతే ఇంటికి వెళ్ళాక మీరు ఫోన్ చేయండి, నేను చెప్తాను. మరి మన మనుష్య జాతిలో ఉన్నటువంటి లక్షణం అది. మొదటి లక్షణం ఏమిటంటే సోమరితనం. రెండవది ఏమిటంటే అబద్ధాలు ఆడటం. అదేమో అనగా శరీర స్వభావం అది. ఈ పాప శరీరంలో ఉన్నంతకాలం కూడా ఇటువంటి అలవాట్లు, ఇటువంటి తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. అందుచేత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం సర్దిద్దుకున్నాం అన్నారు. అది పరిశుద్ధతలో ఎదగటం. ఎంత ఇచ్చినా ఎంత చేసినా చాలేదు అనటం ఈ మానవ నైజం. ఎంత చేసినా సరే చాలేదు అనుకోవడం నైజం. ఇజ్రాయేల్ దేశంలో ఇజ్రాయేలీలు కనాన్ దేశంలోనికి వెళ్ళమని చెప్పాడు దేవుడు. మరి అబ్రహాం వెళ్ళాడు, కొన్నాళ్ళు ఉన్నాడు, వచ్చేసాడు. మళ్ళా తర్వాత ఐగుప్తు దాస్యంలో ఉన్నారు. అబ్రహాం దేవుడు చెప్పాడు, నీ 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 జనులు, నీ సంతానం నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తులో ఉండాలి అని చెప్పాడు. ఉంటారు. అమోరీయులు అక్రమం పరిపూర్ణం అయ్యేంత వరకు కూడా వాళ్ళు అక్కడే ఉంటారు అని చెప్పాడు. ఆ విధంగానే ఉన్నారు వాళ్ళు, ఆ విధంగానే ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు రావడానికేమో వాళ్ళ శ్రమ చూసి, వాళ్ళ కన్నీళ్లు నిట్టూర్పులు విని చూసి దేవుడు మోషేని పంపాడు. మోషేని ఏర్పాటు చేశాడు. మోషే మరి ఎవరు నువ్వు అని అడిగాడు. ఎవరు నువ్వు అని అడిగితే దేవుడు చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, నేను ఉన్నవాడను అన్నాడు. ఆయన స్వయంభవుడు, తనకు తానుగా ఉన్నటువంటి వాడు, తనకు తానుగా వచ్చినటువంటి వాడు, ఎవరు ఆయన పుట్టించలేదు, ఎవరు ఆయన తీసుకురాలేదు, తనకు తానుగా ఉన్నటువంటి వాడు, తను తానుగా ఎర్రవేళగా ఉన్నటువంటి వాడు, ఆయన నన్ను పంపాడు అని చెప్పు అన్నాడు. మోసే మోషే మరి నాకు ఆయనకి అందరిలో ఉన్నటువంటి సహజమైనటువంటి సంస్కారం ఆయనలో కూడా ఉన్నాయి. ఆయన మోషే అడుగుతాడు, నాకు నోటి మాంద్యం ఉంది, నేను అంత ధైర్యం.